బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి ఈ సందర్భంగా వారిని స్మరించుకుంటూ ఘనమైన నివాళులు అర్పించాల్సిన బాధ్యత ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి పౌరుడి పైన, ప్రతి విద్యార్థి పైన ఉందని తెలియజేస్తున్నాను మిత్రులారా. మరి ప్రత్యేకంగా బహుజన స్టూడెంట్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా మహనీయుల్ని స్మరించుకునేటటువంటి కార్యక్రమంలో ముందుంటుంది మిత్రులారా. అదేవిధంగా ఎన్నో సామాజిక ఉద్యమ పోరాటాలు చేస్తూ మహనీయుల త్యాగాలను నేటి తరం విద్యార్థిని విద్యార్థులకు తెలియజేస్తూ ఎన్నో రకాల కార్యక్రమాలు నిర్వహించుతుంది మిత్రులారా. దయచేసి మిత్రులు, మన లైబ్రరీలో ఉన్నటువంటి మిత్రులందరూ కూడా దయచేసి ఇక్కడికి వస్తే మహాత్మా జ్యోతిబా పూలే గారికి మరియు సావిత్రిబాయి తల్లి సావిత్రిబాయి పూలే గారికి నివాళులు అర్పిద్దాం మిత్రులారా. దయచేసి చిన్న అవకాశం ఇచ్చుకోండి. మనకి ఇన్ని అవకాశాలు కల్పించినటువంటి ఈ మహనీయులకు ఒక రెండు నిమిషాలు నివాళులర్పిద్దాం. దయచేసి.